దేశంలో సంపన్న రాష్ట్రంగా పేరొందిన గుజ‌రాత్లో సార్వత్రిక ఎన్నికలు ఈసారి ఆసక్తి రేపుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాల స్వరాష్ట్రమైన గుజ‌రాత్లో గత రెండు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పూర్తి ఆధిక్యం చాటింది. ఈసారి ఆమ్ ఆద్మీ పార్టీతో కూటమిగా బరిలోకి దిగుతున్న కాంగ్రెస్ కమల దళానికి బ్రేక్లు వేయాలని చూస్తుంది. గుజ‌రాత్లోని 26 లోక్సభ స్థానాలకు ఒకే విడతలో మే 7న ఎన్నికలు జరగనున్నాయి. పూర్తి వివరాలు.
గుజ‌రాత్లో మూడో విడతలో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం 26 లోక్సభ స్థానాలకు ఒకే విడతలో మే 7న పోలింగ్ జరగనుంది. 26 లోక్సభ స్థానాలకు 433 నామినేషన్లు దాఖలయ్యాయి. నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ ఏప్రిల్ 22. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గాంధీనగర్ నుంచి మరోసారి బరిలో ఉన్నారు. ఇక్కడ అత్యధికంగా 38 మంది అభ్యర్థులు నామినేషన్లు వేశారు. బర్డోలి స్థానంలో అతి తక్కువగా 5 మంది పోటీలో ఉన్నారు. బలమైన పాటీదారులు gujarat ఎన్నికల్లో ప్రభావం చూపగల స్థాయిలో ఉన్నారు. గాంధీనగర్ నుంచి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రాజ్కోట్ నుంచి మరో కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాలా, పోర్బందర్ నుంచి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ, నవ్సారి నుంచి సిఆర్ పాటిల్ వంటి ప్రముఖులు బరిలో ఉన్నారు. అధికార బీజేపీ మొత్తం 26 స్థానాలకు అభ్యర్థులను నిలబెట్టింది. ఇండియా కూటమిలో భాగంగా 24 స్థానాలకు పోటీ చేస్తున్న కాంగ్రెస్ 2 లోక్సభ స్థానాలను మిత్రపక్షం ఆమ్ ఆద్మీ పార్టీకి కేటాయించింది. బీఎస్పీ, భారత్ ఆదివాసీ పార్టీతో పాటు పలు చిన్న చితకా పార్టీలు ఈ ఎన్నికల బరిలో ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సొంత రాష్ట్రం గుజ‌రాత్లో కమలదళం గత రెండు ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసింది. 2014, 2019 సార్వత్రిక ఎన్నికల్లో గుజ‌రాత్లోని మొత్తం 26కు 26 లోక్సభ స్థానాలను బీజేపీ గెలుపొందింది. 2014లో బీజేపీకి 59% ఓట్లు లభిస్తే 2019కు ఆ సంఖ్య మరింతగా పెరిగింది. 2019లో గుజ‌రాత్లో బీజేపీకి లభించిన ఓట్ల శాతం 62కు చేరింది. ముచ్చటగా మూడోసారి కూడా క్లీన్ స్వీప్ చేయడంపై కమలదళం దృష్టి సారించింది. మరోవైపు గత రెండు ఎన్నికల్లో బోనీ కొట్టని కాంగ్రెస్ ఈసారి ఆమ్ ఆద్మీతో సీట్ల సర్దుబాటు చేసుకుని బరిలోకి దిగుతున్నది. gujarat అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పుకోదగ్గ ప్రభావం చూపిన ఆప్ పార్టీతో పొత్తు కలిసొస్తుందని కాంగ్రెస్ ఆశాభావంతో ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ వంటి ప్రముఖులను అందించిన గాంధీనగర్ నుంచి అమిత్ షా మరోసారి పోటీకి దిగారు. 2019లో కాంగ్రెస్కు చెందిన సీజే చావ్డాను 5.5 లక్షలకు పైగా ఓట్ల తేడాతో ఓడించిన అమిత్ షాకు ఈసారి కూడా గెలుపు నల్లేరుపై నడకే అని విశ్లేషకులు భావిస్తున్నారు. మరో కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ తొలిసారి పోర్బందర్ నుంచి లోక్సభకు పోటీ చేస్తున్నారు. ప్రపంచంలోనే డైమండ్ పాలిషింగ్ హబ్గా ఉన్న సూరత్ నుంచి కేంద్ర రైల్వే సహాయ మంత్రి దర్శనా జర్దోష్ మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. అటు రాజ్కోట్ నియోజకవర్గం నుండి బీజేపీ సీనియర్ నేత, కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాలా పోటీ చేస్తున్నారు. 1989 నుండి 2009 ఎన్నికలు మినహా బీజేపీ ఈ స్థానంలో విజయం సాధిస్తోంది.
Gujarat లోని ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలపై కాంగ్రెస్ ఎక్కువగా దృష్టి పెట్టింది. గుజరాత్లో రాహుల్ న్యాయయాత్ర కొనసాగిన స్థానాల్లో గెలుపుపై ఆ పార్టీ ఆశలు పెట్టుకుంది. ప్రధానంగా గిరిజనులు ఎక్కువగా ఉండే భరూచ్ ఎంపీ స్థానంలో ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి చైతన్ వాసవా బీజేపీ అభ్యర్థికి గట్టి పోటీ ఇస్తున్నారు. 1999 నుండి వాసవా ఈ స్థానాన్ని గెలుస్తున్నారు. మొత్తం మీద కేంద్ర మంత్రులు పోటీ చేస్తున్న గాంధీనగర్, పోర్బందర్, రాజ్కోట్, సూరత్, బరూజ్ స్థానాలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. Bureau report, Doordarshan news.